విద్యుత్ సరఫరా సంస్థలో ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. ఫీల్డ్ సూపర్వైజర్ ఉద్యోగాలు ఉన్నాయి. ఒకటే రాత పరీక్ష నిర్వహిస్తారు. ఈ పోస్టులకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫీల్డ్ సూపర్వైజర్కి సంబంధించి ఇరవై ఎనిమిది వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగిందండి. అన్రిజర్వ్ థర్టీను, ఓబీసీ ఏడు, ఎస్సీ నాలుగు, ఎస్టీ రెండు, ఈడబ్ల్యూఎస్ రెండు, ఎక్స్ సర్వీస్ మెన్ మూడు మనకు వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. Up to twenty nine years వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. Eighteen to twenty nine years వరకు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఫైవ్ ఇయర్స్, ఓబీసీ అభ్యర్థులకు త్రీ ఇయర్స్, ఫిజికలీ హ్యాండిక్యాప్ అభ్యర్థులకు టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉందండి. ఫీల్డ్ సూపర్వైజర్ పోస్టులకు సంబంధించిన పే స్కేల్ చూసుకుంటే ట్వంటీ త్రీ థౌసండ్ నుండి స్టార్ట్ అవుతుంది. అలవెన్సెస్ అన్నీ కలిపి మనకు స్టార్టింగ్లోనే శాలరీ ఇరవై ఏడు వేల నుండి ముప్పై ఐదు వేల వరకు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో మనకు బేసిక్ పే అనేది ట్వంటీ త్రీ థౌసండ్ నుండి లక్ష ఐదు వేల వరకు అయితే ఉండడం అయితే జరిగింది. సో వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసుకుంటే డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ కానీ, ఎలక్ట్రికల్ పవర్ కానీ, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ కానీ, పవర్ సిస్టమ్స్ కానీ, పవర్ ఇంజనీరింగ్ కానీ, సివిల్ మెకానికల్ కానీ, ఫైర్ టెక్నాలజీ కానీ చేసింటే ఎలిజిబుల్. సో మీకు డిప్లొమా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తో పాస్ అయి ఉండాలండి. సో బీటెక్ అర్హత ఉంటే not eligible అండి. ఓన్లీ డిప్లొమా మాత్రమే అర్హత ఉండాలి. సో వీటికి సంబంధించి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఓకే, లేకపోయినా కూడా ప్రాబ్లం అయితే లేదు. ఈ నోటిఫికేషన్ మనకు P G C I L Power Grid Corporation of India Limited నుండి రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఫీల్డ్ సూపర్వైజర్ పోస్టులకు సంబంధించి ఈ నోటిఫికేషను. ఇండియన్ సిటిజన్స్ ప్రతి ఒక్కరూ ఈ పోస్టులకు సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. వీటికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్లో మనకు వన్ అవర్ ఉంటుంది. Technical knowledge, aptitude, general English, reasoning అయితే సిలబస్ అయితే ఉంటుందండి. సో ఎగ్జామ్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి డాక్యుమెంట్స్ పరిశీలించి ఈ జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో మనకు దీనికి సంబంధించిన టెస్ట్ సెంటర్స్ అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో మనకు ఆంధ్రప్రదేశ్ వారికి, తెలంగాణ వారికి దగ్గరలోని సెంటర్ అంటే బెంగళూరు అయితే ఉంది. సో అక్కడ మనం సెంటర్ పెట్టుకోవచ్చు. మిగతా సెంటర్స్ కూడా ఉన్నాయి. ఢిల్లీ, కోల్కతా, గౌహతి, భోపాలు, ముంబై అయితే ఉండడం అయితే జరిగింది ఎగ్జామినేషన్ సెంటర్స్. సో వీటికి సంబంధించి non refundable three hundred rupees fee అయితే పే చేయాలి. సో అఫీషియల్ వెబ్సైట్ లింకు అలాగే ఆన్లైన్ అప్లై లింకు నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక photograph, signature, date of birth proof certificate, తర్వాత మార్క్స్ మెమో, సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేసి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. So detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్, క్వాలిఫికేషన్ ఉండే క్యాండిడేట్స్ తప్పకుండా అప్లై చేసుకొని ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అప్లై డేట్స్ చూసుకుంటే ఫిఫ్త్ మార్చ్ స్టార్ట్ అయింది. Twenty fifth March last date అండి. Twenty fifth March last date. So screening test సంబంధించి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే తర్వాత మెన్షన్ చేస్తామని చెప్పి మనకు ఇక్కడ తెలప తెలపడం అయితే జరిగిందండి. ఇది వివరాలు. Thank you.